హాయ్ నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మా పిల్లలకి లంచ్లోకి బ్రేక్ఫాస్ట్కు కిచిడి అయితే చేస్తున్నానండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గంజు అయితే పెట్టుకొని, అన్నం వండుకునే గంజు అయితే పెట్టుకొని, సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, నేను అయితే 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, వేసానండి. ఆ తర్వాత బగారా సామాన్ అంటే ఇలాచి, మిరియాలు, చెక్క, సాజీర అయితే వేసుకున్నాను. నా దగ్గర అయితే బిర్యానీ ఆకు లేదండి. తర్వాత పోపు దినుసులు కూడా వేసుకున్నాను. అవి మంచిగా ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ముందుగా అయితే మనము పెసరపప్పు బియ్యము కడిగి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత అవి కూడా అందులో వేసేసి మంచిగా అవి కూడా ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత వాటర్ పోసుకొని పైనుంచి కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని అన్నం ఉడికేంతలోపు అలా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అన్నం అయితే ఉడుకుతుందో, కిచిడి ఉడుకుతుంది ఫ్రెండ్స్. అలా మొత్తం ఉడికించిన తర్వాత ఒకసారి మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే అడుగంటుకపోతుంది ఫ్రెండ్స్. చూడండి కిచిడి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్కు 4 స్ట్రాబెర్రీలు, 3 ఖర్జూరాలు, కాజు కూడా వాళ్ళకు బాక్సులో పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. కిచిడి కూడా రెడీ అయిపోయింది. వాళ్ళ లంచ్ బాక్సులు కూడా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి friends. Thank you for watching. Okay friends, bye bye. అంతేగాని వీడియోకి మాత్రం చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.